మీలో ఎవరైనా నా పాత వీడియోస్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను కూడా, నేను నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కానీ నేను పెద్దగా ఎవరితో టైం స్పెండ్ చేయను. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా చాలా తక్కువ వెళ్తుంటా. నాకైతే నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టము. మేమే కొంచెం టైం దొరికినా కానీ ఆల్మోస్ట్ పిల్లలు అందరం బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. చాలా డేస్ అవుతుంది దగ్గర దగ్గర ఈ సెలూన్లో జాయిన్ అయినప్పటి నుండి అసలు బయటికి వెళ్ళిందే లేదు. కానీ ఈ రోజన్నా అట్లా ట్యాంక్ బండ్ వెళ్ళి అక్కడ మ్యాగీ తిందాం అనుకున్నాం. అక్కడ మ్యాగీ చాలా టేస్టీ ఉంటుంది. ఎవరైనా తింటే గానీ కామెంట్ అయితే చేయండి మీకు నచ్చిందో లేదో. కానీ మా బ్యాడ్ లక్ ఇంకా ఈ రోజు అస్సలు లేట్ అయిపోయింది, ఫుల్గా టైం లేదు. ఇంకా పిల్లలకి రేపు మార్నింగ్ టూర్కి తీసుకెళ్తున్నారు కాబట్టి ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి. ఇంకా అందుకని ఇంటికి అయితే వచ్చేసా. వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే ఇంకా స్నానం చేసేసి మ్యాగీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసినాం. మ్యాగీ ట్యాంక్ బండ్ దగ్గరనే తినాలా, ఇంట్లో చేసుకుంటే కాదా అని చెప్పేసి సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా ఎగ్గు మ్యాగీ అయితే చేసాము. ఫుల్గా చలి పెడుతుంది, కోల్డ్ కూడా ఇంకా ఇంకా కొంచెం తగ్గలేదు. బాగా స్పైసీగా చేసుకొని తినాలనిపించింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అసలు.